ఏసయ్య మరణించేంత వరకు విధేయుడై ఉన్నాడు దేవుడి యొక్క చిత్తానికి. మనమును దేవుడికి విధేయత చూపిస్తే తప్పకుండా దేవుడు మనల్ని ఎత్తబడే గుంపులో తీసుకువెళ్తాడు. అదేవిధంగా మనం మరణించిన జీవవంతులమే అని పునీతుల చరిత్రలు చూస్తే మనకి అర్థమవుతుంది. మరి ఈ ప్రేమను మనం ఎక్కడ పొందుకుంటున్నాము అంటే గనక మన కన్న తల్లి అయిన కథోలిక శ్రీసభ దివ్యమైన శరీర రక్తాలను భుజిస్తున్నాము చూడండి. అక్కడ గొప్ప దివ్యమైన బలి విందే జరుగుతుంది, అద్భుతమే జరుగుతుంది. ఆ అద్భుతమైన ప్రేమ విందు పేరేంటంటే ఈ ప్రేమ రూపమే. ఆ రూపమే ఏసయ్యా. కాబట్టి ఇంతకన్నా గొప్ప ప్రేమ ఇంకెక్కడన్నా దొరుకుతుందా? ఒకసారి చూడండి. ఇంతకన్నా గొప్ప ప్రేమ నీకు ఇంకెక్కడైనా దొరుకుతుందా? ఇంతకన్నా గొప్ప ప్రేమ నీకు ఇంకెక్కడన్నా దొరుకుతుందా? నీ తల్లికి నీ తండ్రికి నీవు జన్మని ఇవ్వకముందే దేవుడు నిన్ను కని ఉన్నాడు. కీర్తనల గ్రంథము రెండవ అధ్యాయం ఏడవ వచనము, నేడు నేను నిన్ను కనియుంటిని, నీవు నా కుమారుడవైతివి, కుమార్తెవైతివి. ఇదిగో నీవు నన్ను అడుగుము, ఈ దేశమునెల్లా నీకు దారాదత్తముగా ఇచ్చెదను, ఈ భూమండలమునెల్లా నీకు వశము చేసెదను. ఆమేన్, హల్లెలూయా. This is the promise of God. In the mighty name of Jesus, we are claiming and we received. Amen. Hallelujah.